Hi everyone, welcome back my channel. ఈరోజు మనం తెలుగులో భాగంగా కవి పరిచయాలు, ఇతివృత్తం అలాగే ప్రక్రియ గురించి మొత్తం 10th class నుంచి 3rd class వరకు ఉన్న అన్ని లెసన్స్కి ఉన్న కవి పరిచయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ 10th class చూసినట్లయితే ఫస్ట్ లెసన్ వచ్చేసి ప్రత్యక్ష దైవాలు. దీనికి ప్రక్రియ ఏంటంటే ఇతిహాసము, అలాగే ఇతివృత్తము తల్లిదండ్రుల సేవ. కవి వచ్చేసి ప్రత్యక్ష దైవాలు రాసిన కవి ఎర్రన. సెకండ్ లెసన్ బతుకు గంప. దీనికి ప్రక్రియ కథానిక, ఇతివృత్తం కుటుంబ విలువలు, కవి మూలింటి చంద్రకళ. తర్వాత శతక మాధుర్యం. శతక మాధుర్యానికి ప్రక్రియ శతకము, ఇతివృత్తం నైతిక విలువలు, కవి వివిధ శతక కవులు. ఈ మా శతకము అనగానే, శతక మాధుర్యము అనగానే దీని యొక్క ఇతివృత్తం అనేది నైతిక విలువలు అనేది ఉంటుందన్నమాట. ఏ క్లాస్లో కూడా ఇతివృత్తం అనేది నైతిక విలువలే ఉంటుంది. ఉపన్యాస కళ ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తము జీవన నైపుణ్యము, కవి వాసిరెడ్డి సీతాదేవి. అలాగే ఐదవ లెసను జలియన్ వాలాబాగ్. ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యము, ఇతివృత్తము దేశభక్తి కలిగింది, కవి వచ్చేసి ఉమర్ ఆలీషా. జలియన్ వాలాబాగ్ని రచించింది ఉమర్ ఆలీషా అనే అతను రచించాడనమాట. తర్వాత సిక్స్త్ లెసను ప్రకృతి సందేశము. ఈ ప్రకృతి సందేశానికి ప్రక్రియ ఏంటంటే గేయము, ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి వర్ణన, కవి వైసివి రెడ్డి. తర్వాత చేజారిన బాల్యము. దీనికి ప్రక్రియ వ్యాసము, అలాగే ఇతివృత్తం వచ్చినట్లయితే వ్యక్తిత్వ వికాసము, కవి శీలా వీర్రాజు అనే అతను రాయడం జరిగిందనమాట. తర్వాత 8th lesson Jeevani. ఈ జీవని అంటే ప్రక్రియ కథ, ఇతివృత్తం వచ్చేసి ప్రత్యేక అవసరాల పిల్లల యొక్క చేయూత, అలాగే కవి వి చంద్రశేఖరరావు గారు రాశారనమాట. తర్వాత రాజధర్మం. ఈ రాజధర్మం అనే లెసన్ యొక్క ప్రక్రియ వచ్చేసి ప్రబంధము, ఇతివృత్తము న్యాయకత్వ లక్షణాలను గురించి తెలియజేస్తుంది. అలాగే కవి వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు. తర్వాత 10th lesson వచ్చేసి కన్యాశుల్కం. ఈ కన్యాశుల్కం యొక్క ప్రక్రియ ఏంటంటే నాటకము, ఇతివృత్తం ఏంటంటే ఆధునిక విద్య ఆవశ్యకత గురించి తెలియజేస్తుంది. అలాగే కవి గురజాడ అప్పారావు గారు ఈ కన్యాశుల్కాన్ని రాశారనమాట. యుద్ధ విజేత. దీనికి ప్రక్రియ వచ్చేసి వచన కవితగా ఉంటుంది. ఇతివృత్తం అనేది శాంతి ఆవశ్యకతకు తెలియజేస్తుంది. అదేవిధంగా కవి నేతల ప్రతాప్ కుమార్ గారు రాయడం అయితే జరిగింది. సూక్తి సుధా ప్రక్రియ సాహిత్య వ్యాసము, ఇతివృత్తము ఉత్తమ మానవ గుణాలు, కవి ఎస్ గంగప్ప. తర్వాత మనకి ఉపవాచకం తీసుకున్నట్లయితే రామాయణం గురించి ఇవ్వడం జరిగింది. వాల్మీకి రామాయణం రాసింది వాల్మీకి. ఇక్కడ ప్రకృతి వచ్చేసి ప్రక్రియ వచ్చేసి ఇతిహాస కథ, ఇతివృత్తం వచ్చేసి సంస్కృత విలువలు.
అదేవిధంగా 9th class అనమాట. 9th క్లాస్కి సంబంధించిన పద్య భాగంలో చూసినట్లయితే ఫస్ట్ చాప్టర్ వచ్చేసి ధర్మబోధ. ఈ ధర్మబోధకి ప్రక్రియ ఏంటంటే ప్రాచీన పద్యము, ఇతివృత్తము కుటుంబ విలువలకి తెలియజేస్తుంది. అలాగే కవి వచ్చేసి ధర్మబోధను రాసింది కవి ఎవరంటే నన్నయ్య భట్టు. చైతన్యం, చైతన్యం లెసన్ యొక్క ప్రక్రియ గేయ కవిత, ఇతివృత్తం సామాజిక బాధ్యత, కవి వచ్చేసి తాపీ ధర్మారావు. చైతన్యం రాసింది తాపీ ధర్మారావు. హరివిల్లు, ఈ హరివిల్లు లెసన్ యొక్క ప్రక్రియ వచ్చేసి వర్ణన, ఇతివృత్తం ప్రకృతి, కవి ఎవరు రాశారంటే వివిధ కవులు రాయడం జరిగింది. తర్వాత ఆత్మకథ, ఆత్మకథ వచ్చేసి ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం స్వయం కృషి, కవి ఎండ్లూరి సుధాకర్ గారు రాశారనమాట. స్నేహం, స్నేహం అనేది ఐదో లెసన్ యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసము, కవి వివిధ కవులుగా రాశారనమాట. తర్వాత తీర్పు అనే లెసను, తీర్పు అనే లెసన్ యొక్క ప్రక్రియ ఆధునిక పద్యము, ఇతివృత్తం వచ్చేసి పరోపకారము, కవి వచ్చేసి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాయడం జరిగింది. తర్వాత సెవెంత్ లెసన్ వచ్చేసి మాట మహిమ. ఈ మాట మహిమ అనేది ప్రక్రియ ఆధునిక పద్యము, ఇతివృత్తం వచ్చేసి జీవన విధానం గురించి తెలియజేస్తుంది. కవి కొలకలూరి స్వరూపరాణి గారు రాయడం జరిగింది. తర్వాత వచ్చేసి గద్య భాగము. గద్య భాగంలో ఫస్ట్ లెసను ఇల్లలకగానే. ఇల్లలకగానే అనే దానికి ప్రక్రియ వచ్చేసి కథానిక, ఇతివృత్తం శ్రీ చైతన్యం, కవి వచ్చేసి పి సత్యవతి. తర్వాత సెకండ్ లెసన్ రంగస్థలం. ఈ రంగస్థలం యొక్క ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తము సంస్కృతి, కవి వచ్చేసి తనికెళ్ల భరణి గారు రాయడం జరిగింది. మూడవ లెసన్ ప్రియమైన నాన్నకు. ఈ ప్రియమైన నాన్నకు దాని యొక్క ఆ లెసన్ యొక్క ప్రక్రియ ఏంటంటే లేఖ. అదేవిధంగా ఇతివృత్తం చూసినట్లయితే మానవ సంబంధాల గురించి తెలియజేస్తుంది. కవి పింగళి బాలాదేవి గారు రాశారనమాట. తర్వాత ఫోర్త్ లెసన్ ఆశావాది. ఈ ఆశావాది యొక్క ప్రక్రియ ముఖాముఖి, ఇతివృత్తం వచ్చేసి సాహితీ జీవనము, కవి ఆశావాది ప్రకాశరావు, ఆశావాది ప్రకాశరావు అనమాట. ఏ దేశమేగినా దీనికి యొక్క ప్రక్రియ వచ్చేసి యాత్రా సాహిత్యము, ఇతివృత్తం వచ్చి చూసినప్పటికే దేశభక్తి అనేది ఇతివృత్తంగా ఉంటుంది. కవి ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ గారు దీన్ని రాయడం జరిగింది. తర్వాత సిక్స్త్ లెసన్ నా చదువు. నా చదువు దాని ప్రక్రియ స్వీయ చరిత్ర, ఇతివృత్తం వచ్చేసి స్ఫూర్తి. అదేవిధంగా కవి నా చదువు రాసింది కవి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రాయడం జరిగింది. తర్వాత సెవెంత్ లెసను ఆకుపచ్చ శోకం. ఆకుపచ్చ శోకం అనే లెసన్ ఎవరు రాశారంటే డేవిడ్ లివింగ్స్టన్ అనే అతను రాయడం జరిగింది. ఆ లెసన్ యొక్క ప్రక్రియ పర్యావరణ కవిత్వము, ఇతివృత్తము పర్యావరణంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంతటితో 9th class కూడా కంప్లీట్ అయిపోయింది. 8th క్లాస్కి సంబంధించిన కవి పరిచయాల గురించి చూసినట్లయితే ఫస్ట్ లెసన్ వచ్చేసి మనకి ఆంధ్ర వైభవం. ఈ ఆంధ్ర వైభవం యొక్క ప్రక్రియ వచ్చేసి గేయము, ఇతివృత్తం వచ్చేసి రాష్ట్ర కీర్తి, కవి వచ్చేసి ఆంధ్ర వైభవం రాసింది కొండేపూడి లక్ష్మీనారాయణ గారు రాశారనమాట. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా బొండాడ గ్రామంలో జన్మించారనమాట. తర్వాత సెకండ్ లెసన్ మాతృభూమి. ఈ మాతృభూమిని రచించిన వారు ఎవరంటే పవని నిర్మల ప్రభావతి గారు రచించారు. ఈ లెసన్ యొక్క ప్రక్రియ వచ్చేసి కథానిక, ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, కుటుంబ విలువల్ని తెలియజేస్తుంది. అదేవిధంగా శతక సౌరభం వచ్చేసి ఇతివృత్తం నైతిక విలువలు ఉంటుంది, ప్రక్రియ శతకము. అదే విధంగా కవి వచ్చేసి వివిధ శతక కవులు ఉంటారనమాట. నా యాత్ర యొక్క ప్రక్రియ యాత్రా రచన, ఇతివృత్తం వచ్చేసి జాతీయ సమైక్యత, దర్శనీయ స్థలాల గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా నా యాత్ర యొక్క కవి వచ్చేసి బులుసు వెంకటరమణయ్య, అంటే బులుసు వెంకటరమణయ్య గారు నా యాత్రని రాయడం అయితే జరిగింది. తర్వాత సందేశము. ఈ సందేశం అనేది ప్రక్రియ ఖండకావ్యము, ఇతివృత్తము కష్టజీవుల యొక్క శ్రమ గురించి తెలియజేస్తుంది. సందేశం అనేది ఎవరు రాశారంటే కవి గుర్రం జాషువా గారు రాశారనమాట. తర్వాత ఆరవ లెసను పయనం. పయనం అనే దాని యొక్క ప్రక్రియ ఏంటంటే మాండలిక కథ, ఇతివృత్తము సామాజిక స్పృహ, కవి వచ్చేసి సింగమనేని నారాయణ గారు రాయడం జరిగింది. ఆ తర్వాత ఉపవాచకం చూసినట్లయితే మనము చైతన్యమూర్తులు అని ఇవ్వడం జరిగింది. దానికి యొక్క ప్రక్రియ వచ్చేసి వ్యాస రూపంలో ఉంటుంది. ఇతివృత్తము స్ఫూర్తి సేవను తెలియజేస్తుంది. అలాగే వివిధ రచయితల యొక్క బృందం అనేది రాయడం జరిగిందనమాట చైతన్యమూర్తులు. ఇంతటితో 8th class కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత 7th class అనమాట. 7th class first lesson అక్షరం. అక్షరం అనే లెసన్ని యొక్క ప్రక్రియ వచ్చేసి వచన కవిత, ఇతివృత్తం చదువు యొక్క విశిష్టత గురించి తెలియజేస్తుంది. కవి రావినూతల ప్రేమ్ కిషోర్ గారు ఏ అక్షరాన్ని రాశారనమాట. తర్వాత రెండోది మాయా కంబలి. ఈ మాయా కంబలి అనే యొక్క ప్రక్రియ వచ్చేసి జానపద కథ, ఇతివృత్తం మానవ స్వభావం గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా కవి చూసుకున్నట్లయితే కలువ కొలను సదానంద గారు ఈ మాయా కంబలిని రచించారనమాట. తర్వాత మూడోది చిన్న శిశువు. చిన్న శిశువు యొక్క ప్రక్రియ పద కవిత, ఇతివృత్తం శైశవ వర్ణన, కవి తాళ్లపాక అన్నమయ్య గారు రాయడం జరిగింది. తర్వాత మర్రి చెట్టు. మర్రి చెట్టు అనే లెసన్ యొక్క ప్రక్రియ వచ్చేసి స్వాగతము లేదా స్కెచ్ అని అంటారు. దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి సహానుభూతిని తెలియజేస్తుంది. కవి వచ్చేసి మర్రి చెట్టును రాసింది త్రిపురనేని గోపీచంద్ గారు రాయడం జరిగింది. ఆ తర్వాత ఐదవది పద్య పరిమళం అని ఉంటుంది. అది ప్రక్రియ శతకము, ఇతివృత్తం నైతిక విలువలు, వివిధ శతకకర్తలు రాయడం జరిగింది. ఈ 5 లెసన్స్ అనేటివి ఉన్నాయన్నమాట. తర్వాత ఉపవాచకం అనేది మన విశిష్ట ఉత్సవాలు అని ఉంటుంది. దాని యొక్క ప్రక్రియ వచ్చేసి వ్యాసము, ఇతివృత్తము సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేస్తుంది. కవి వచ్చేసి వివిధ రచయితల బృందం చేత రాయబడి ఉందన్నమాట ఈ విశిష్ట ఉత్సవాలు. ఇంతటితో 7th class కూడా టోటల్గా కంప్లీట్ అయిపోయింది. తర్వాత 6th class.
6th class first lesson వచ్చేసి అమ్మ ఒడి. అమ్మ ఒడిని యొక్క ప్రక్రియ వచ్చేసి గేయము, ఇతివృత్తం వచ్చేసి తల్లి ప్రేమ గురించి తెలియజేస్తుంది. కవి వచ్చేసి బివి నరసింహారావు. ఈయనని బాలబంధు అని కూడా అంటారు. ఈయన యొక్క బిరుదు బివి నరసింహారావు యొక్క బిరుదు బాలబంధు. తర్వాత సెకండ్ వచ్చేసి తృప్తి అన్నమాట. తృప్తి పాఠానికి యొక్క ప్రక్రియ చూసినట్లయితే కథానిక, ఇతివృత్తం వచ్చేసి మానవ విలువలను తెలియజేస్తుంది. కవి వచ్చేసి తృప్తి పాఠానికి సత్యం శంకర మంచి గారు రాయడం జరిగింది. తర్వాత మా కొద్దీ తెల్ల దొరతనము ఈ పాఠాన్ని రాసిన వారు గరిమెల్ల సత్యనారాయణ. ఈ పాఠం యొక్క ప్రక్రియ గేయము, అలాగే ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి గురించి తెలియజేస్తుంది అనమాట. ఫోర్త్ లెసన్ సమయస్ఫూర్తి. దీని ప్రక్రియ కథ, ఇతివృత్తం సమయస్ఫూర్తి, కవి కందుకూరి వీరేశలింగం. సమయస్ఫూర్తి కందుకూరి వీరేశలింగం రాశారు. మన మహనీయులు ఇది వ్యాసం అనమాట. ప్రక్రియ, ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి గురించి తెలియజేస్తుంది. కవులు వచ్చేసి రచన బృందము రాయడం జరిగింది. తర్వాత సుభాషితాలు. ప్రక్రియ అనేది శతక పద్యాలు, ఇతివృత్తం నైతిక విలువలు. పద్యాలకన్నిటి కూడా ఇతివృత్తం అనేది నైతిక విలువలుగానే ఉంటుందన్నమాట. శతక కవులు అనేవాళ్ళు, వివిధ శతక కవులు అనేవాళ్ళు రాశారనమాట. మమకారం. మమకారం యొక్క ప్రక్రియ కథ, ఇతివృత్తం భాషాభిరుచి, కవి చిలకూరి దేవపుత్ర. తర్వాత ఎనిమిదో లెసన్ మేలుకొలుపు. ఈ మేలుకొలుపు యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం సమానత్వము, కవి కుసుమ దమ్మన్న. తర్వాత నైన్త్ లెసన్ ధర్మ నిర్ణయము. ఈ ధర్మ నిర్ణయం యొక్క ప్రక్రియ వచ్చేసి చారిత్రకమైన కథ, ఇతివృత్తం వచ్చేసి స్థల పురాణము, కవి సేకరించబడింది. ఈ ధర్మ నిర్ణయం అనేది సేకరణ ద్వారా రాయబడింది అనమాట. తర్వాత త్రిజట స్వప్నము. ఈ త్రిజట స్వప్నం అనేది ప్రక్రియ ఏంటంటే పద్యము, ఇతివృత్తము సహానుభూతిని తెలియజేస్తుంది. కవి వచ్చేసి కవయిత్రి మొల్లగా మనము కవి త్రిజట స్వప్నాన్ని రాసింది కవయిత్రి మొల్లగా చెప్పొచ్చు అనమాట. డూడు బసవన్న. ఈ డూడు బసవన్నను రాసింది ఎవరంటే రావూరి భరద్వాజ గారు రాశారనమాట. ఈ లెసన్ యొక్క ప్రక్రియ వచ్చేసి జీవిత చిత్రము, ఇతివృత్తము సంస్కృతిగా తెలియజేస్తుంది. తర్వాత 12వది ఇది ఉపవాచకం అనమాట. ఎంత మంచి వారమ్మ అనేది ఉపవాచకంగా ఉంటుంది 6th class. అలాగే ప్రక్రియ వ్యాసంగా ఉంటుంది. ఇతివృత్తం అనేది జీవన వైవిధ్యాన్ని తెలియజేస్తుంది. కవి వెన్నెలకంటి రాఘవయ్య గారు ఈ ఎంత మంచి వారమమ్మ అనే దాన్ని రాయడం జరిగిందనమాట. తర్వాత ఇంతటితో 6th class కూడా అయిపోయింది. తర్వాత 5th class.
ఏ దేశమేగినా దీనికి ప్రక్రియ గేయము, ఇతివృత్తము దేశభక్తి, కవి వచ్చేసి రాయప్రోలు సుబ్బారావు గారు రాశారనమాట. సాయం, సాయం యొక్క ప్రక్రియ కథనము, ఇతివృత్తము పరోపకారము, భూతదయ అనేది దీని యొక్క ఇతివృత్తం అనమాట. కవి వచ్చేసి జాక్ కోప్ గారు రాశారనమాట సాయాన్ని. తర్వాత కొండవాగు, కొండవాగు అనే లెసన్ యొక్క ప్రక్రియ లేఖ, అలాగే ఇతివృత్తం అనేది ప్రకృతి గురించి వర్ణన, అదేవిధంగా కవి చెరుకుపల్లి జమదగ్ని శర్మ గారు రాశారనమాట కొండవాగుని. జయగీతం, జయగీతం యొక్క ప్రక్రియ పాట, ఇతివృత్తం మహనీయుల చరిత్ర, కవి వచ్చేసి బోయి భీమన్న గారు జయగీతాన్ని రాయడం జరిగింది. ఆ తర్వాత తోలుబొమ్మలాట ఒక జానపద కళ, ఇది దీని యొక్క ప్రక్రియ వచ్చేసి వ్యాసము, ఇతివృత్తము కళలు, కవి వచ్చేసి కేవి రామకృష్ణ గారు రాయడం జరిగింది. తర్వాత సిక్స్త్ది పెన్నేటి పాట, పెన్నేటి పాట యొక్క ప్రక్రియ పాట, ఇతివృత్తం వచ్చేసి పర్యావరణం గురించి తెలియజేస్తుంది, కవి విద్వాన్ విశ్వం. తర్వాత పద్యరత్నాలు, దీని యొక్క ప్రక్రియ వచ్చేసి పద్యాలు, ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, కవి వచ్చేసి వివిధ కవులు రాయడం జరిగిందనమాట. తర్వాత ఎనిమిదవది it is పండుగ. It is పండుగ అంటే దాని యొక్క ప్రక్రియ సంభాషణ, ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేస్తుంది, కవి వచ్చేసి it is పండుగ యొక్క కవి గిడుగు వెంకట రామ్మూర్తి గారు రాయడం జరిగింది. నైన్త్ లెసన్ తరిగొండ వెంగమాంబ, దీని యొక్క ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తం స్త్రీ శక్తి గురించి తెలియజేస్తుంది, దీని యొక్క కవి అనేది ఎవరు ఇవ్వలేదు. 10th lesson వచ్చేసి మంచి బహుమతి, ప్రక్రియ వచ్చేసి సంభాషణ, ఇతివృత్తము పఠనాభిలాష, కవి వచ్చేసి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఈ మంచి బహుమతి గురించి రాశారనమాట. ఇంతటితో 5th class కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత 4th class first lesson Gandhi మహాత్ముడు. గాంధీ మహాత్ముడి యొక్క ప్రక్రియ గేయము, ఇతివృత్తము మహనీయుల చరిత్ర, కవి బసవరాజు అప్పరాజు. తర్వాత సెకండ్ గోపాల్ తెలివి, దీని యొక్క ప్రక్రియ కథ, ఇతివృత్తం సమయస్ఫూర్తి, కవి అనేది ఎవరు ఇవ్వలేదన్నమాట. మూడోది దేశమును ప్రేమించుమన్నా. ఈ దేశమును ప్రేమించుమన్నా అనేది ప్రక్రియ గేయం అవుతుంది. అలాగే ఇతివృత్తం దేశభక్తి గురించి తెలియజేస్తుంది. కవి గురజాడ వెంకట అప్పారావు గారు ఈ దేశమును ప్రేమించుమన్నా దాన్ని రాశారనమాట. నాలుగోది పరివర్తన. ఈ పరివర్తన యొక్క ప్రక్రియ వచ్చేసి కథ, అదేవిధంగా ఇతివృత్తం చూసినట్లయితే పిల్లల యొక్క స్వభావం గురించి తెలియజేస్తుంది. కవి ఇద్దరు రాశారనమాట. వెంకట పార్వతీశ కవులు రాశారు. ఈ వెంకట పార్వతీశ కవులు అంటే ఎవరంటే బాలాంత్రపు వెంకటరావు, ఓలేటి పార్వతీశాన్ని వెంకట పార్వతీశ కవులు అని అంటారనమాట. వీళ్ళిద్దరూ ఈ పరివర్తన లెసన్ని రాయడం జరిగింది. సత్యమహిమ అనే లెసన్ని యొక్క ప్రక్రియ గేయ కథ, ఇతివృత్తం నైతిక విలువలు, కవి వచ్చేసి అవధాని రమేష్ గారు రాశారనమాట. తర్వాత ఆరో లెసన్ ముగ్గుల్లో సంక్రాంతి. ఈ ముగ్గుల్లో సంక్రాంతి యొక్క ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తము సంస్కృతి సంప్రదాయాలు, కవి అనేది ఎవరూ ఇవ్వలేదన్నమాట. పద్య రత్నాలు కూడా ప్రక్రియ పద్యము, నైతిక విలువలు అనేది మానవీయ విలువలు అనేది ఇతివృత్తంగా చెప్పారు. తర్వాత కవి అనేది వివిధ కవులు అనే వాళ్ళు ఉన్నారనమాట. అదేవిధంగా ఎనిమిదో లెసను బారిస్టర్ పార్వతీశము. దీని యొక్క ప్రక్రియ కథనము, ఇతివృత్తము హాస్యము, అలాగే కవి వచ్చేసి మొక్కపాటి నరసింహశాస్త్రి. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు ఈ బారిస్టర్ పార్వతీశం లెసన్ని రాశారనమాట. తర్వాత నైన్త్ లెసను రాజు కవి. ఈ రాజు కవిని యొక్క ప్రక్రియ ఏంటంటే పద్య కథ, ఇతివృత్తం వచ్చేసి సామాజిక అంశము, కవి వచ్చేసి గుర్రం జాషువా గారు రాజు కవిని రాయడం జరిగిందనమాట. తర్వాత ఇంతటితో ఫోర్త్ క్లాస్ అయిపోయింది. తర్వాత third class lessons. First lesson వచ్చేసి తెలుగు తల్లి. ఈ తెలుగు తల్లిని రాసిన వారు శ్రీరంగం శ్రీనివాసరావు. దీని యొక్క తెలుగు తల్లి యొక్క ప్రక్రియ వచ్చేసి గేయము, ఇతివృత్తము, దేశభక్తి అన్నమాట. మర్యాద చేస్తాంకి ప్రక్రియ కథ, ఇతివృత్తము హాస్యము, అదేవిధంగా కవి అనేది ఎవరూ లేరనమాట. మంచి బాలుడు. మంచి బాలుడు యొక్క ప్రక్రియ గేయ కథ, ఇతివృత్తము సహానుభూతి, అలాగే మంచి బాలుడు రాసిన కవి ఆలూరి బైరాగి. అలాగే నాలుగో లెసన్ నా బాల్యం. నా బాల్యం యొక్క ప్రక్రియ ఆత్మకథ, ఇతివృత్తం అనేది కళలు, కవి అంగడాల రమణమూర్తి. ఈయన్నే షేక్ నాజర్ యొక్క జీవిత కథ పింజారీని రాయడం జరిగిందనమాట. ఈ ఆత్మకథ ఎవరిది అంటే ఈ షేక్ నాజర్ అనే వారి ఆత్మకథని రాయడం జరిగిందనమాట. పొడుపు విడుపు ప్రక్రియ వచ్చేసి సంభాషణ, ఇతివృత్తం భాషాభిరుచి, అలాగే కవి చింతా దీక్షితులు. ఆరో లెసన్ వచ్చేసి మేమే మేకపిల్ల. దీని యొక్క ప్రక్రియ కథ, ఇతివృత్తం వచ్చేసి పరస్పర సహకారము, కవి చందమామ కథల నుంచి స్వీకరించబడిందనమాట. 1949లో బాపట్లకు చెందిన ఆర్ శకుంతల దీన్ని రాయడం జరిగిందనమాట. పద్యరత్నాలు. పద్యరత్నాలు అంటే ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసి పద్యాలు. తర్వాత మా ఊరి ఏరు. ఈ మా ఊరి ఏరు యొక్క ప్రక్రియ గేయము, ఇతివృత్తము ప్రకృతి వర్ణన, కవి వచ్చేసి మధురాకాంతం రాజారాం. మా ఊరి ఏరుని రాసింది మధురాకాంతం రాజారాం రాశారనమాట. తర్వాత నైన్త్ లెసను తొలి పండుగ. దీని యొక్క ప్రక్రియ కథనము, అదేవిధంగా ఇతివృత్తము సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించింది, కవి అనేది ఎవరూ లేరనమాట. ఇంతటితో థర్డ్ నుంచి 10th class వరకు ఉన్న తెలుగుకు సంబంధించిన కవి పరిచయాలన్నింటినీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాము. 10th class అనేది న్యూ సిలబస్ ప్రకారం చెప్పాను, మిగతావన్నీ కూడా ఓల్డ్ సిలబస్ అనమాట. ఇప్పుడు మనకి సిలబస్లో ఉండే ప్రకారమే నేను చెప్పాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.